Hi viewers, నమస్తే అండి. Welcome to city properties Amaravati అండి. సో ఇప్పుడు ఏదైతే మీరు రోడ్డు చూస్తూ ఉన్నారో, ఈ రోడ్డుకి యువతల వైపు రాజధానికి రైతులకు అలాట్ చేసిన ప్లాట్లు ఉంటవి. సో ఈ రోడ్డుకి యువతల వైపు సిఆర్డి అప్రూవ్డ్ ప్రాజెక్ట్ ఉంటుందండి. పూర్తిగా గేటెడ్ కమ్యూనిటీలా డెవలప్ చేసిన ప్రాజెక్ట్లో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనేది సేల్కి ఉన్నది. ఇప్పుడు ఏదైతే ఈ ప్రాజెక్ట్ మీరు చూస్తూ ఉన్నారో, ఇది 150 ఎకరాల వరకు డెవలప్ చేయడం జరిగిందండి. ఈ ప్రాజెక్ట్ లోపల నుంచి సీడ్ యాక్సెస్ రోడ్ ఒకటి, 164 అడుగుల రోడ్డు అనేది సీడ్ యాక్సెస్ రోడ్డు పాస్ అవుతా ఉన్నది. రాజధాని లోపల నుంచి E13 అనే రోడ్డు సో ఇన్నర్ రింగ్ రోడ్కి టచ్ అవుతా ఉన్నది. ఈ వెంచర్ లోపల నుంచే పాస్ అవుతా ఉన్నది. పాస్ అయ్యి ఇంకో హాఫ్ కిలోమీటర్లో ఇన్నర్ రింగ్ రోడ్ అనేది వస్తుంది, దానికి కలుస్తుందండి. సో ఈ ప్రాజెక్ట్లో వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. 200 గజాల ప్లాట్ అనేది సేల్కి ఉన్నది. సో నిడమర్రు ఎలక్ట్రానిక్ సిటీకి అలాగే హెరిటేజ్ సిటీకి సంబంధించిన 50 ఎకరాలు ఈ ప్రాజెక్ట్కి జస్ట్ ఒక 100 అడుగుల దూరంలో హెరిటేజ్ సిటీకి సంబంధించిన ల్యాండ్ అనేది ఉంటుంది. ఎలక్ట్రానిక్ సిటీ అలాగే మంగళగిరి క్రికెట్ స్టేడియం అలాగే నవులూరు వీటికి చాలా దగ్గరగా ఉంటుందండి. కూరగల్లు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కూడా కేవలం 2 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది ఈ ప్రాజెక్ట్ వచ్చేసి. ఇది రాజధాని పరిధిలో ఇన్నర్ రింగ్ రోడ్ లోపల ఉన్న ప్రాజెక్ట్ అనేది అండి ఇది. సో మీరు చూస్తూ ఉన్న ఎగ్జాక్ట్గా ఈ రోడ్డుకి అవతల పోలింగ్లో రైతులకు అలాట్ చేసిన ప్లాట్లు. సో దీనికి ఆనుకుని ఈ ప్రాజెక్ట్ అనేది ఉంటుంది. సో ఇక్కడ నుంచి కూడా ఒక 1 కిలోమీటర్ వరకు ఇన్నర్ రింగ్ రోడ్ అనేది ఉంటుంది. ఇన్నర్ రింగ్ రోడ్ లోపలే ఉంటుంది ఈ ప్రాజెక్ట్ వచ్చేసి. సో ఈ ప్రాజెక్ట్లో ఎవరైనా ప్లాట్ కావాలి అని చెప్పేసి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్న రోడ్డేనండి, నిడమర్రుకి వెళ్ళే రోడ్డు. సో ఇందులో ప్లాట్స్ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి.